ఇంకొక 2 దినాలు ఆగండి సేటు. నేను ఆగను. 2 రోజుల్లో పైసలు గిట్లా ఇయ్యకుంటే నీ ఇంట్లో సామాను మొత్తం బయట పారేత్తా.
పొలం అమ్మితే 5 లక్షల రూపాయలు వచ్చినాయి. తమ్ముడు తమ్ముడు అని మొత్తం తగిలేసినావు. ఇప్పుడు వెళ్ళి అడుగుపో, తమ్ముడు ఇస్తాడేమో.
నోరు ముయ్యే, నోరు బాగా లేస్తుంది. నా తమ్ముని నేను అడగాలి కానీ వాడు నా కోసం ఏదైనా చేస్తాడే.
మరి ఇంకెందుకు ఈ బాధ, వెళ్ళి మీ తమ్ముడిని అడుగుపో.
రండి అన్నయ్య, బాగున్నారా అన్నయ్య? బాగున్నాం రా, మీరు బాగున్నారా రా? బాగున్నాం అన్నయ్య, రండి ఈడ కూర్చోండి. పిల్లలు మాటలు కనబడతలేదు, ఎటు పోయిర్రా? వాళ్ళ అమ్మ వాళ్ళు దేవుని చేసుకుంటారంటే పిల్లలు తీసుకొని వెళ్ళింది అన్నయ్య. నిన్ను ఒకటి అడగాలరా. హలో,
మీరు ఆటో ఈఎంఐ కట్టక 3 మంత్స్ అవుతుంది. ఈ నెల మొత్తం క్లియర్ చేయకుంటే మీ ఆటో తీసుకెళ్తాం.
పాపం వీడే కష్టాల్లో ఉన్నట్టున్నాడు. ఈ బాధలు ఎప్పుడు ఉండేటివి అన్నయ్య. ఇందాక మీరేం అడిగిరు అన్నయ్య? ఏం లేదురా, ఈ మధ్య నువ్వు మన ఇంటికి అత్తలేవురా, అప్పుడప్పుడు వచ్చుకుంటే వెళ్ళేవురా మన ఇంటికి. సరే ఉండండి అన్నయ్య, నేను చాయ్ పెట్టుకొస్తా. ఇప్పుడు చాయ్ ఎందుకు లేరా, మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా తాగుతలే. అటు సైడ్ వచ్చినప్పుడు ఒకసారి ఇంటికి రారా, నేను పోయేస్తా మరి. సరే అన్నయ్య, మరి జాగ్రత్త వెళ్ళండి.
మరి ఇంకెందుకు ఈ బాధ, వెళ్ళి మీ తమ్ముడిని అడుగుపో. పొలం అమ్మితే 5 లక్షల రూపాయలు వచ్చినాయి. తమ్ముడు తమ్ముడు అని మొత్తం తగిలేసినావు. ఇప్పుడు వెళ్ళి అడుగుపో, తమ్ముడు ఇస్తాడేమో. తమ్ముడు తమ్ముడు అని మొత్తం తగిలేసినావు. ఇప్పుడు వెళ్ళి అడుగుపో, తమ్ముడు ఇస్తాడేమో.
అన్నయ్య, అన్నయ్య, ఈ కవర్ ఇంటి దగ్గరనే మర్చిపోయారు. సరే వెళ్ళొస్తాను. నేను నీ తమ్ముడిని అన్నయ్య, నువ్వు చెప్పకపోయినా నీ మనసులో ఏముందో నాకు తెలీదా అన్నయ్య? రక్త సంబంధానికి మించిన బంధం ఏదీ లేదు. తమ్ముడికి కష్టం వస్తే అన్న, అన్నకు కష్టం వస్తే తమ్ముడు నిలబడాలి. కానీ మీకు మీరే శత్రువులుగా అవ్వకండి.